ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatam ఉద్యోగ పర్వము చతుర్థాశ్వాసము రెండవ అధ్యాయము. విదురుడు కుంతీ మందిరానికి వెళ్ళి కుంతీదేవితో, కురువంశం అంతరించే విధంగా కురుపాండవ యుద్ధం దాపరించింది. ఎవరూ శ్రీకృష్ణుని మాట మన్నించలేదు. పాండవుల బలపరాక్రమాలు తెలిసి, అందులోనూ అర్జునుని గాండీవ మహిమ తెలిసి కౌరవులు యుద్ధానికి సిద్ధపడ్డారు. ఏం జరుగుతుందో ఏమో అని ఆందోళనగా ఉంది. కుంతీదేవి బదులు చెప్పలేదు. విదురుడు తన మందిరానికి తిరిగి వెళ్ళిపోయాడు. కుంతీదేవి మనసులో ఎంతో మదనపడింది. ఆమె కేవలం రాజ్యం కోసం, సంపదల కోసం తమ వారిని చంపుకోవటం ధర్మమా? యుద్ధం చేయటం అంటే క్లేశం కొని తెచ్చుకోవటమే, కానీ దుఃఖరాహిత్యం కాదు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన మహావీరుల వీరావేశం చల్లార్చటం సామాన్యమా? మిగిలిన వారికి యుద్ధంలో అంత ఉత్సాహం లేకపోయినా కర్ణుని మనసు యుద్ధోత్సాహం మరియు పగలతో రగిలిపోతుంది. కర్ణునికి తన జన్మవృత్తాంతం తెలియజేసి పాండవులపై ప్రేమను కలిగించినట్లయితే కర్ణుడు యుద్ధం మానుకోవచ్చు అనుకుంది. ఆ సమయంలో కర్ణుడు అనుష్ఠానం కొరకు గంగా తీరానికి వెళతాడని ఊహించి అతని కొరకు అక్కడికి వెళ్ళింది. కర్ణుడు అనుష్ఠానం పూర్తి చేసి అక్కడ కుంతీదేవి కూర్చొని ఉండటం చూసి ఆమెకు తన గోత్రనామాలు చెప్పుకొని అభివాదం చేశాడు. అమ్మా కుంతీదేవి, తమరు వచ్చిన కార్యం తెలుసుకోవచ్చా అన్నాడు. అప్పుడు కుంతీదేవి, అందరూ అనుకున్నట్లు నువ్వు సూతపుత్రుడవు కాదు. నేను కన్యగా కుంతీభోజని ఇంట ఉండగా దుర్వాసుడిచ్చిన వరప్రభావాన్ని పరిశీలించాలి అన్న నా చాపల్యం వలన మంత్రప్రభావంతో సూర్యుడు నాకు ప్రసాదించిన పుత్రుడవు. కనుక నేటి ధర్మం ప్రకారము నువ్వు కూడా పాండుపుత్రుడవి, క్షత్రియుడివి. అయినా నీకు మరొకరికి సేవ చేయాల్సిన అవసరం లేదు. కౌరవ పాండవులలో ప్రథముడవు నువ్వే చక్రవర్తివి. ఇక రాధేయుడిగా ఉండాల్సిన అవసరం నీకు లేదు. చక్రవర్తివే ఈ లోకాన్ని పాలిస్తూ వైభవాన్ని అనుభవించు అన్నది. సమయంలో సూర్యబింబం నుండి ఇది నిజము, ఆమె చెప్పినట్లు నడుచుకో అన్న వాణి వినిపించింది. అప్పుడు కర్ణుడు, అమ్మా నువ్వు చెప్పింది నిజమే, కానీ క్షత్రియోచితమైన సంస్కారాలకు నన్ను దూరం చేసి ఇప్పుడు నన్ను క్షత్రియునిగా నీ కుమారుని చేసి రమ్మనటం భావ్యమా? నా జన్మ నిందించదగినది కాదు. నేను సూర్యపుత్రుడను. ఇన్ని రోజులు గోప్యంగా ఉంచిన విషయము ఇప్పుడు లోకానికి తెలియజేసి నేను సూర్యపుత్రుడను, కుంతీదేవిని జన్మించానని చెప్పుకుంటూ పాండవపక్షం చేరితే ఏమి బాగుంటుంది? పరాక్రమంతో వెలుగుతున్న అర్జునునికి భయపడి పాండవపక్షంలో చేరానని నలుగురు నన్ను నా పరాక్రమాన్ని శంకించి నిందిస్తారు. నేను సుయోధనుని వలన రాజునయ్యాను. అతడి వలన పేరు ప్రతిష్టలు గడించాను. అతడు నన్ను నమ్ముకొని యుద్ధానికి సిద్ధమయ్యాడు. అతని ఉప్పు తింటున్న నేను అతడిని విడవటం న్యాయమా? సుయోధనునికి ద్రోహం చేస్తే సాటి రాజులు నన్ను నిందించరా?
సుయోధనుని తరపున నీ కుమారులను ఎదుర్కోవటం నిశ్చయము. అయినా నువ్వడిగినందుకు నీకొక మాట ఇస్తున్నాను. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ఎదురుపడినా వారిని చంపను. అర్జునుని చేతిలో చచ్చినా లేక నేనతడిని చంపినా కీర్తి నిశ్చయము. సుయోధనుడు నన్ను అర్జునుని కొరకు మాత్రమే చేరదీశాడు. అతడి నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యలేను. అర్జునుడు లేకున్నా నాతో ఐదుగురు, లేకపోతే నేను లేకున్నా అర్జునునితో ఐదుగురు, ఎలా అయినా నీకు పుత్రులు ఐదుగురే అన్నాడు. అప్పుడు కుంతీదేవి, విధి ఎలా ఉంటే అలా జరుగుతుంది. నువ్వు అర్జునుని మాత్రం చంపటానికి నేను అంగీకరిస్తున్నాను. మిగిలిన వారిని విడిచిపెట్టు అంది. అందుకు కర్ణుడు అంగీకరించాడు. ఉపప్లావ్యం చేరిన శ్రీకృష్ణుని పాండవులు ఎదురేగి సాదరంగా ఆహ్వానించారు. శ్రీకృష్ణుడు, ధర్మరాజా, దుర్యోధనాదులకు కళ్ళు మూసుకుపోయాయి. వారు నా మాట వినలేదు. యుద్ధం తప్పదు అని అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పి తన మందిరానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి పాండవుల వద్దకు చేరిన శ్రీకృష్ణుడు, ధర్మరాజా, నేను స్నేహపూర్వకంగా ఎన్నో మాటలు చెప్పాను. కానీ నా మాటలు సుయోధనుడు పెడచెవిన పెట్టాడు. ఏవేవో చెప్పి నన్ను హేళన చేశాడు. అవన్నీ ఇప్పుడు చెప్పి ఎలాంటి ప్రయోజనం లేదు అన్నాడు. అప్పుడు ధర్మరాజు, సుయోధనుడు నిన్ను హేళన చేస్తుంటే భీష్ముడు, ద్రోణుడు వారించలేదా అన్నాడు. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడు తన శాయశక్తులా ప్రయత్నించాడు. గాంధారిని పిలిపించి చెప్పించాడు. దుర్యోధనుడు ఆమె మాట కూడా వినలేదు. నేను కూడా కురువంశం శంతన మహారాజు ఖ్యాతి గురించి వివరించాను. మీ తండ్రి ధృతరాష్ట్రుని పుట్టుక గురించి, మీ తండ్రి గారి రాజవిస్తరణ, నువ్వు చేసిన రాజసూయ యాగము, మాయాజూదము, మిమ్ము ఆధర్మంగా అడవుల పాలు చేయటం గురించి చెప్పాను. మీకు చేరవలసిన రాజ్యభాగం మీకు ఇవ్వకున్నట్లయితే యుద్ధం తప్పదని హెచ్చరించాను. సభకు విచ్చేసిన మునులు, కౌరవ ప్రముఖులు కూడా అనేక విధాలుగా చెప్పారు. అన్నీ పెడచెవిన పెట్టిన దుర్యోధనుడు సభా మర్యాదను కూడా లెక్క చెయ్యక సభను వదిలి వెళ్ళిపోయాడు. గాంధారి వచ్చి సుయోధనుని సభకు రప్పించి అనేక విధాలా చెప్పినా కూడా అన్నీ నిష్ఫలమయ్యాయి. నేను కూడా కోపం తెచ్చుకున్నాను. కానీ తిరిగి శాంతం వహించి పరిపరి విధాల బోధించాను. సుయోధనుడు నన్ను బంధింప చూశాడు. నేను నా మాయను ప్రదర్శించి దానిని నివారించాను. నా సంధి ప్రయత్నం విఫలమయ్యింది. ఇక యుద్ధం అనివార్యం అన్నాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడు చెప్పినది తమ్ములకు వివరించి యుద్ధ సన్నాహాలకు దిగమని చెప్పాడు. ధర్మరాజు కృష్ణుడిని చూసి, మా గురించి కౌరవుల గురించి తెలిసిన నువ్వే కర్తవ్యాన్ని బోధించు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ప్రస్తుతం యుద్ధమే తక్షణ కర్తవ్యము. మీ తల్లిగారు మిమ్మల్ని మీ పరాక్రమాలు ప్రదర్శించి రాజ్యం పొందమని ఆదేశించారు అన్నాడు. ధర్మరాజు, బంధుమిత్ర నాశనమైన యుద్ధానికి నా మనసు ఇంకా అంగీకరించటం లేదు. వేరే మార్గం అన్వేషించటం మంచిది కదా అన్నాడు. అప్పుడు అర్జునుడు, మనకేది హితమో ఏది ధర్మమో మనకంటే కృష్ణుడే బాగా ఎరిగినవాడు. మన తల్లిగారి ఆదేశం కూడా అదే. ఇక మనకు సందేహం ఎందుకు అన్నాడు. ధర్మరాజు అఖిల అప్పుడు ధర్మరాజు, మనకున్నది 7 అక్షౌహిణుల సైన్యము. దానిని సమర్థంగా నిర్వహించటానికి భీష్మునికి సరి అయిన సైన్యాధ్యక్షుని నిర్ణయించి అభిషిక్తుని చేయాలి. అలాంటి వీరుడెవరో నాకు చెప్పండి అని తమ్ములను ఉద్దేశించి అన్నాడు. అప్పుడు సహదేవుడు, అధిక బాహుబలం కలవాడు, పుత్రులు పౌత్రులు సోదరులు కలవాడు అయిన మత్స్యదేశాధిపతి విరాటుడు మనకు తగిన సైన్యాధ్యక్షుడు అన్నాడు. ఆ తరువాత నకులుడు లేచి, ఎక్కువ బలగము బాహుబలం కలిగిన ద్రుపద మహారాజు మనకు తగిన సైన్యాధ్యక్షుడు అన్నాడు. అర్జునుడు లేచి, కేవలం ద్రోణుని చంపుటకు అగ్నిగుండంలో పుట్టి ధనుర్బాణాలతో పుట్టిన అత్యధిక బాహుబలం కలిగిన దృష్టద్యుమ్నుడు మనకు తగిన సైన్యాధ్యక్షుడు. అతడు తప్ప భీష్ముని అడ్డుకుని నిలబడగలిగిన వాడు వేరొకడు లేడు. అతని శిఖండి పరాక్రమవంతుడు, భీష్ముని చంపటానికే పుట్టినవాడు. కాబట్టి ధృష్టద్యుమ్నుడే మన సైన్యాధ్యక్షుడు అన్నాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడితో, సకలము తెలిసిన నువ్వే తగిన సైన్యాధ్యక్షుని నిర్ణయించి మన సైన్యాన్ని ఒక్కొక్క అక్షౌహిణికి ఒక నాయకుడిని నిర్ణయించు అని కృష్ణుని వేడుకున్నాడు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజుతో, అర్జునుడు చెప్పిన విధంగా ధృష్టద్యుమ్నుడే మన సైన్యానికి తగిన నాయకుడు. అతడిని సర్వసైన్యాధ్యక్షుడిగా అభిషేకించు. అలాగే ద్రుపదుడిని, విరాటుని, సాత్యకి, జరాసంధుని కుమారుడైన సహదేవుడు, శిశుపాలుని కుమారుడు ధృష్టకేతు, ద్రుపద కుమారుడైన శిఖండి మొదలైన ఏడుగురిని అక్షౌహిణి నాయకులను చేద్దాము. ఇక నీ తమ్ములతో కలిసి యుద్ధానికి బయలుదేరు అన్నాడు.